మాజీ ఎంపీ హర్షకుమార్ను Lagadapati రాజగోపాల్ మర్యాదపూర్వకంగా కలిశారు. హర్షకుమార్ ఇంటికి వెళ్లిన Lagadapati కాసేపు భేటీ అయ్యారు. రాష్ట్రంలో మారుతున్న రాజకీయ పరిణామాల దృష్ట్యా సీనియర్ నేతల భేటీ ప్రాధాన్యం సంతరించుకుంది. ఉండవల్లి అరుణ్ కుమార్ను కూడా Lagadapati కలుస్తారని తెలుస్తోంది. కాంగ్రెస్ సీనియర్ నేతల భేటీ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్ పార్టీ రాజకీయాల నుంచి దూరంగా ఉంటున్న Lagadapati మళ్లీ రాజకీయాల్లోకి వస్తారా అన్న అనుమానాలు మొదలయ్యాయి. కాకినాడలో శుభకార్యానికి వచ్చానని, మార్గ మధ్యలో హర్షకుమార్ ఇంటికి వచ్చానని చెప్పారు Lagadapati. ప్రజల కోసం సొంత భవిష్యత్తును సైతం లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టానన్నారు. రాజకీయాల్లోకి వచ్చే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. అయితే ఉండవల్లికి హర్షకుమార్కు తాను రాజకీయంగా మద్దతిస్తానని చెప్పారు. వారి తరపున ప్రచారం చేస్తానన్నారు. తనకు రాజకీయంగా కాంగ్రెస్ జన్మనిచ్చిందని చెప్పారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటం చాలా సంతోషకరమన్న Lagadapati తనకు రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన లేదన్నారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ మనకు అందిస్తారు. సతీష్,
హరీష, రాజకీయ పరిణామాలు శరవేగంగా కూడా మారుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలందరూ కూడా ఒకటవుతున్నారనే అంశంపై ఈరోజు Lagadapati రాజగోపాల్ రాజమహేంద్రవరంలో మాజీ ఎంపీలైన హర్షకుమార్, ఉండవల్లి అరుణ్ కుమార్ ఇద్దరిని కూడా Lagadapati రాజగోపాల్ అయితే మాత్రం కలిశారు. అయితే కాకినాడలో శుభకార్యానికి వచ్చాను, మార్గం మధ్యలో ఉన్న మర్యాదపూర్వకంగా మాజీ ఎంపీలైన హర్షకుమార్ను అరుణ్ కుమార్ను ఇద్దరిని కూడా కలిశానని చెప్పి అయితే మాత్రం రాజగోపాల్ అయితే మాత్రం చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా రాజకీయ పరిణామాలు అయితే మాత్రం మారుతున్న తరుణంలో ఈ కాంగ్రెస్ సీనియర్ నేతల్ని కలిసి ఒక్కసారిగా కలవడం, భేటీ కావడంతో ఈ రాజకీయంగా కూడా వేడెక్కిందని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి నేనైతే మాత్రం కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల అవసరాల కోసం సొంత భవిష్యత్తును కూడా పక్కన పెట్టి రాజకీయ పార్టీని విభేదించాను. రాజకీయ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీని విభేదించాను. కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా బయటకు వచ్చాను. ఇంకా నేను రాజకీయాల్లోకి అయితే రాను, రాజకీయాల నుండి అయితే ఎటువంటి పార్టీ నుంచి కూడా పోటీ చేయనని చెప్పి Lagadapati కూడా చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఒక హర్షకుమారు, అరుణ్ కుమార్ పోటీ చేస్తే కనుక నేను పూర్తి మద్దతు పలుకుతాను, వాళ్ళ తరపున ప్రచారం కూడా చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రస్తుతం ఇప్పుడు నడుస్తున్న రాజకీయ పరిణామాలు కనుక చూస్తే కనుక ఇటు అప్పట్లో అయితే జాతీయ పార్టీకి లోకల్ పార్టీలకి మధ్య పోటీ ఉండేది. ఇప్పుడైతే మాత్రం లోకల్ పార్టీల మధ్య పోటీ విపరీతంగా నడుస్తుంది. రాష్ట్రంలో రాజకీయాలు కూడా శరవేగంగా మారుతున్నాయి, ఆసక్తికరంగా కూడా మారాయని కూడా Lagadapati చెప్పడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతం నిన్న కనుక చూసుకుంటే కనుక కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మీటింగులు జిల్లాల వారీగా పెట్టుకుంటూ కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా ఉత్తేజపడుతున్నారు. మరో పక్కన చూస్తేనేమో కాంగ్రెస్ సీనియర్ నేతలనేమో Lagadapati కూడా కలిశారు. అయితే మరో 4 రోజుల్లో షర్మిల కూడా ఆంధ్రప్రదేశ్ సంబంధించి బాధ్యతలు కూడా అప్పచెప్పే అవకాశం ఉన్నట్టయితే మాత్రం సమాచారం తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఉత్తేజపడడం కానీ మళ్ళీ బలాన్ని పుంజుకునేందుకైతే మాత్రం ప్రయత్నాలు అయితే మాత్రం ముమ్మరంగా జరుగుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలపరిచేందుకు అన్ని రకాల ఏర్పాట్లు కూడా సిద్ధం చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఈ భేటీ కూడా ఉండొచ్చని కూడా రాజకీయ విశ్లేషకులు అయితే మాత్రం చెప్తున్నారు. Harisha.
Right, thank you Satish.